T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం వం కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. మనకి ఈ వారంలో మనకి ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహు కుంభరాశిలో ఉన్నాడు. మరి ఈ యొక్క రవి శుక్ర బుధ గ్రహాలు మనకి ఈ యొక్క తులారాశిలో ఉన్నాడు. కుజుడేమో వృశ్చిక రాశిలో ఉన్నాడు, కేతు సింహరాశిలో ఉన్నాడు, అంతే అయిపోయింది. అలాగే బుధుడు వృశ్చిక రాశిలోకి వస్తాడు. అలాగే శుక్రుడు ఇరవై ఆరో తేదీకి వృశ్చిక రాశిలోకి వస్తాడు. రవి మాత్రము పదహారవ తేదీన మనకి నవంబర్ పదహారవ తేదీ దాటిన తర్వాత మనకి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి వస్తాడు. ఇది గ్రహస్థితి. అంటే మొదట రెండు వారాలు మనకి ఈ యొక్క పదహారు నుంచి ఇరవై రెండు కాబట్టి కంపల్సరీ రవి వృశ్చిక రాశిలో ఉన్నాడు. మరి ఇక్కడ ఎవరున్నారండి అని అంటే శుక్ర బుధులు మాత్రమే మనకి తులలో ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడు మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా అత్యధిక స్థాయిలో ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది. ఏలినాటి శని ప్రభావం జరుగుతుంది కాబట్టి మీరే అన్నీ కష్టపడి ప్రాజెక్టులు వర్క్లు అన్నీ చేస్తారు ఆఫీస్లో. కానీ మీకు పేరు రాదు. ఎందువలన రాదు అంటే కొన్ని మీరు కష్టపడినా సరే యాజమాన్యాలు మిమ్మల్ని గుర్తించవు ఏలినాటి శని ప్రభావం వలన. కాబట్టి ఏలినాటి శని విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు ఆరోగ్యం ముందు రైస్ మానేస్తారు మీరు. డైటింగ్ డైటింగ్ అంటూ డేటింగ్ డేటింగ్ అంటూ ఉన్న వాళ్ళంతా ఇప్పుడు డైటింగ్ మీద పడ్డారు. అన్నం తినడం కూడా కాయగూరలు, టమాటాలు, ఈ యొక్క కీరాలు ఇలాంటివన్నీ కూడా బీట్రూట్లు అసలు మార్కెట్లో రేట్ పెరిగిపోవడం అంత కారణం కూడా మీనరాశి వాళ్ళే. మేము ఇప్పుడు మొత్తం డైటింగ్ మీద పడ్డారు. కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళందరికీ ఓపిక కావాలి కదా. ఈ విధమైనటువంటి డైటింగ్తో చేస్తే నువ్వు ఉల్లిపాయ తినవు, వెల్లుల్లిపాయ తినవు, అన్నం తినవు, నీకేంట్రా మా అమ్మాయిని ఇచ్చేదని చెప్పి మరి మా శిష్యుడు సంతోష్ అని ఒకడు ఉన్నాడు, మా స్నేహితుడు. వాడికి ఇరవై సంవత్సరాల బ్యాకప్ పెళ్ళి వివాహం చిన్న వయసులో వివాహం అయిపోయింది వాడికి. వాళ్ళ మామగారు నిర్దాక్షిణ్యంగా విడదీసేశారు. మా గురువుగారు ఉల్లిపాయ తినొద్దు, వెల్లుల్లిపాయ తినొద్దు అంటే ఆనంద్ మార్గ సాధనలో. తర్వాత నెమ్మదంగా మ్యారీడ్ అనుకోండి. అందువలన ఇలాంటి సమస్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి, ఉద్యోగాల్లో జీతభత్యాలు బాగా పెరుగుతాయి, భార్యను బ్రహ్మాండంగా చూసుకుంటారు. కానీ భార్య మిమ్మల్ని ఏదో ఒకటి అంటుందని చెప్పేసి మనసులో అంతర్లీనంగా భార్యకు తెలియకుండా కోపం పెట్టుకుంటారు. అయితే మీ ఉద్యోగం భద్రత ఉన్న కారణంగా మీరు ఏదంటే అది ఆట, పాడిందే పాట. అందువలన అసలు మీకు ఇప్పుడు ప్రజెంటు ఈ వారంలో అదుర్స్ మీకు గురుడు బ్రహ్మాండంగా కొత్త కొత్త డబ్బులు వస్తాయి, కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలని ఆలోచనలు వస్తాయి, చేసే వ్యాపారాల్లో పుష్కలంగా లాభాలు వస్తాయి. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు పుడతారు, విద్యార్థులందరికీ జాబులు వస్తాయి, విద్యార్థులందరికీ మార్కులు వస్తాయి, తిరుగులేదు. రైతులకు కూడా బ్రహ్మాండమైనటువంటి పెళ్ళిళ్ళు అవుతాయి. అసలు పంతులు గారికి రైతులకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, పిల్లల్ని ఎవరు ఇవ్వట్లేదు, అంతా సాఫ్ట్వేర్ వాళ్ళు ఎత్తుకుపోతున్నారు. కాబట్టి ఇటువంటి వాళ్ళు వీళ్ళకు కూడా పాపం ఛాన్సెస్ వస్తాయి. ఈ యొక్క రాశిలో కనుక మీన రాశిలో కనుక ఉన్నట్లయితే. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతున్నప్పుడు ఇతర ఏ గ్రహాలను చేసినా శనీశ్వరుడు తోలు తీసేస్తాడు. కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోండి. అదేవిధంగా మహాకాళి మంత్రజపాన్ని అనుష్ఠానాన్ని మీరు మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఈ వారం మీకు ఉంటుంది. శుభమస్తు. తిరిగి వచ్చే వారం కలుద్దాం.